IPL mega వేలంలో ఊహించినట్టుగానే యువ ఆటగాళ్లలో చాలా మంది జాక్పాట్ కొట్టారు. దేశవాళీ క్రికెట్తో పాటు గత సీజన్లలో అదరగొట్టిన యువ క్రికెటర్ల కోసం ఫ్రాంచైజీలు క్యూ కట్టాయి. అదే సమయంలో రిటెన్షన్ వ్యూహంలో భాగంగా కొందరిని ముందుగానే తమతో పాటు ఉంచుకున్నాయి. సన్ రైజర్స్ హైదరాబాద్ తమ కీలక ఆటగాళ్లందరినీ రీటైన్ చేసుకుంది. కమిన్స్, క్లాసిన్, హెడ్, అభిషేక్ శర్మతో పాటు తెలుగు ప్లేయర్ నితీష్ కుమార్ రెడ్డిని కూడా రీటైన్ చేసుకుంది. అయితే మెగా వేలంలోకి వచ్చి ఉంటే నితీష్ జాక్పాట్ కొట్టేవాడంటూ కొందరు వ్యాఖ్యానించారు. తాజాగా ఈ వ్యాఖ్యలపై ఓ ఇంటర్వ్యూలో nitish kumar reddy స్పందించాడు. డబ్బు పెద్ద విషయం కాదని, ఈ రోజు కాకపోతే మరో రోజైనా వస్తుందంటూ ఒక్క మాటలో తేల్చేశాడు. సన్ రైజర్స్ హైదరాబాద్ తరపున ఆడడం వల్లే తాను భారత జట్టుకు ఆడగలిగానంటూ గుర్తు చేశాడు. అన్నింటికంటే ముఖ్యంగా తెలుగు ప్లేయర్గా సన్ రైజర్స్ హైదరాబాద్కు ఆడితేనే తెలుగువారు ఆనందిస్తారని, మరో జట్టుకు ఆడితే ఆ ఫీలింగ్ రాదని స్పష్టం చేశాడు. మెగా వేలానికి ముందు నితీష్ కుమార్ రెడ్డిని సన్ రైజర్స్ హైదరాబాద్ 6 కోట్లకే రీటైన్ చేసుకుంది. వేలంలోకి వచ్చి ఉంటే సునాయాసంగా అతను 15 కోట్లు పలికేవాడని చాలామంది అంచనా వేశారు. nitish kumar reddy గత సీజన్లో సన్ రైజర్స్ తరపున అదిరిపోయే ప్రదర్శన చేశాడు. ఆల్రౌండర్గా తనకు వచ్చిన అవకాశాన్ని చక్కగా అందిపుచ్చుకుని ప్లేయర్ ఆఫ్ the సీజన్గా నిలిచాడు. ఈ ప్రదర్శనతోనే జాతీయ జట్టులోకి వచ్చి T20 అరంగేట్రం చేసిన nitish reddy తాజాగా ఆసీస్ టూర్లోనూ టెస్ట్ క్రికెట్లోకి అడుగుపెట్టాడు. అయితే nitish kumar reddy డబ్బుకు ఆశపడకుండా సన్ రైజర్స్ హైదరాబాద్లో కొనసాగేందుకే మొగ్గు చూపడం తెలుగు ఫ్యాన్స్ను సంతోషపరుస్తుంది. తన ఫ్రాంచైజీ పట్ల అతనికి ఉన్న కృతజ్ఞత తెలుస్తోందంటూ నితీష్ను ఆకాశానికి ఎత్తేస్తున్నారు. తాను టీమిండియాకు ఆడుతున్నానంటే తన ఆట తీరు మాత్రమే కాదని ఐపీఎల్ సన్ రైజర్స్ హైదరాబాద్ లాంటి టీంకు ప్రాతినిధ్యం వహించడం వల్లనేనని చెప్పాడు. ఓ తెలుగోడు మన జట్టుకు ఆడుతున్నాడని ఫ్యాన్స్ గర్వపడుతుండడంతో ఎంతో కిక్కిస్తుందని nitish kumar reddy వ్యాఖ్యానించాడు. ఇలాంటి ఫీలింగ్ మరే జట్టుకు ఆడినా రాదంటూ నితీష్ చేసిన కమెంట్స్కు తెలుగు రాష్ట్రాల క్రికెట్ ఫ్యాన్స్ ఫిదా అయ్యారు.